శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు మనం ఒక మూడు శక్తిపీఠాలను చూడొచ్చు. ఒకటి చిబుక భ్రమరీదేవి. మనం ఇక్కడ భ్రమరాంబిక మనకి వన్ ఆఫ్ the అష్టాదశ శక్తిపీఠ. బట్ నాసిక్లోని మహారాష్ట్రలో అమ్మవారి గడ్డం పడిన ప్రాంతం నాసిక్ దగ్గరలో ఉంది. అక్కడ అమ్మవారు భ్రమరి భ్రమరీదేవిగా ఆమె రూపాంతరం చెందింది. అక్కడ ఈశ్వరుడు వికృతాక్షంగా భైరవుడుగా ఉంటారన్నమాట. అమ్మవారి పేర్లు చిబుక అని పిలుస్తారు. చిబుక భ్రమరి అని పిలుస్తారు అక్కడ. ఇక్కడ ఈశ్వరుని సర్వసిద్ధీష్ అని, అన్ని కోరికల్ని అందించగలిగేవాడు అని అంటారు. భ్రమది భ్రమరీదేవి అనేది కాళిక యొక్క మరో రూపం. అమ్మవారు చీకటిని పారద్రోలి వెలుగుల్ని నింపి కోటి సూర్యుల కాంతుల వలె మనకి వెలుగును ప్రసాదిస్తుంది. అలాగే వరాలను కూడా ప్రసాదిస్తుంది. ఇక్కడ అమ్మవారి దేవాలయంలో చూస్తే ఎక్కువగా నల్ల తేనెటీగలు, అక్కడ ఆ తేనెటీగలు కూడా జుమ్ అనే ఒక కైండ్ ఆఫ్ సౌండ్ ఉంటుంది కదా, అదే అమ్మవారి మంత్రంగా రింగ్. అక్కడ అమ్మవారి మంత్రం ఆమె తేనెటీగల తాలూకా సీడ్ మంత్రాన్ని రింగ్ అని చెప్పేసి ఆ మంత్రం చేస్తే అక్కడ అమ్మవారు పలుకుతుందని ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు చెప్తూ ఉంటారు. ఒక స్టోరీ ఏంటంటే, అసురులను చంపడానికి దేవతల ప్రార్థనతో అమ్మవారు ఒక తేనెటీగను సృష్టించిందన్నమాట. దేవి ఆదిశక్తి రూపం దాల్చి తేనెటీగల గుంపుతో రాక్షసునిపై దాడి చేసింది. తేనెటీగలు ఆ అసురుని ఛాతిని చీల్చి చంపాయి. ఇక్కడ అమ్మవారు ఆదిశక్తి తేనెటీగ రూపాన్ని ధరించింది కాబట్టి ఆ దేవతను భ్రమరి దేవి లేదా బంబుల్బీ అని పిలుస్తారు. మరికొంతమంది ఈమెను భద్రకాళి అవతారంగా ఆరాధిస్తారు. ఇప్పుడు మరో శక్తిపీఠం కోసం చూద్దాం. ఈ శక్తిపీఠం దేవీకూప్ హర్యానాలో మా భద్రకాళి రూపంలో దర్శనమిస్తున్నారు. ఈ చారిత్రాత్మక ఆలయం హర్యానాలోని ఏకైక నిరూపితమైన శక్తిపీఠం. ఇక్కడ తల్లి భద్రకాళి శక్తి రూపంలో ఉంది. హర్యానాలోని ఏకైక పురాతన శక్తిపీఠం శ్రీదేవికు భద్రకాళి మందిరం. కురుక్షేత్ర దేవిలో సతీదేవి కుడి మోకాలి మోకాలి చిప్ప కింద పడిపోయింది మరియు శక్తిపీఠం ఇక్కడ ఆ ప్లేస్లో స్థాపించబడింది. మహాభారత యుద్ధానికి ముందు అర్జునుడు శ్రీకృష్ణుని ప్రేరణతో భద్రకాళి తల్లిని పూజించాడని, మహాదేవుని హృదయపూర్వకంగా పూజించారని, అందుకే ఆ విజయం నా దయగా ఉంటుందని, యుద్ధానంతరం గుర్రాన్ని తీసుకురావడానికి ఇక్కడికి వస్తానని అర్జునుడు చెప్పాడు. పాండవులు ఆ యుద్ధంలో గెలిచినప్పుడు శ్రీకృష్ణుడు మరియు పాండవులు కలిసి వచ్చి ఆ అశ్వాన్ని ఆ భద్రకాళి అమ్మవారికి సమర్పించారన్నమాట. అప్పటి నుండి భక్తులు చెల్లుబాటు వెండి మరియు మట్టి గుర్రాలను అమ్మవారికి ఏదైనా కోరికుంటే మొక్కుకొని పని అయిన తర్వాత ఆ మొక్కుబాట్లు అనేవి తీరుస్తూ ఉన్నారు. ఇప్పుడు మరో శక్తిపీఠం కలకత్తాలోని కాళీఘాట్.
కాళీఘాట్ దేవాలయం భారతదేశంలోని పశ్చిమ బెంగాల్లో హిందూ దేవత. ఇది కాళీకి అంకితం చేయబడిన హిందూ దేవాలయం. ఇది యాభై ఒకటి శక్తిపీఠాల్లో ఒకటి. ఇక్కడ శివుడు రుద్రతాండవ క్రమంలో సతీదేవి శరీరంలోని వివిధ భాగాలు చిన్నాభిన్నంగా ఇక్కడ పడిపోయాయని చెప్తారు. కాళీఘాట్ దాక్షాయణి లేదా సతీ యొక్క కుడిపాదం యొక్క వేళ్లు పడిపోయిన ప్రదేశాన్ని సూచిస్తుంది. ఇక్కడ మరొక శక్తి శక్తిపీఠం భర్గభీమ దేవాలయం. ఇది పశ్చిమ బెంగాల్లోని పుర్బామా మిద్నాపూర్లో జిల్లాలో కోల్కతా సమీపంలో తుమ్లుక్లో ఉన్న ఒక హిందూ దేవాలయం. ఇది కోల్కతా నుండి eighty seven point two kilometres, Kharagpur నుండి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే నేషనల్ హైవే సిక్స్కి ఆగ్నేయ ప్లేస్లో సౌత్ ఈస్టర్న్ రైల్వే ట్రాక్స్కి దగ్గరలో ఉందన్నమాట. ఇది ఖరగ్పూర్కి ఒక పాత కాళీ దేవాలయం. మయూర్ రాజవంశం పాలకుడైన ఒక మహారాజు మధ్యయుగ కాలంలో ఈ దేవాలయాన్ని నిర్మించాడు. ఈ ప్రదేశం మహాభారతంలో భీముడు సంపాదించిన ప్రదేశంగా పేర్కొనబడిందన్నమాట. సతీదేవి యొక్క యాభై ఒకటి యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఇది కూడా ఒకటిగా పరిగణింపబడుతుంది. ఇక్కడ సతీదేవి ఎడమ చీలమండ పడిందని, అందుకే ఈ ఆలయాన్ని బెంగాల్ ప్రభుత్వం హెరిటేజ్ సైట్గా ప్రకటించిందన్నమాట. మధ్యయుగాల్లో బెంగాల్ బెంగాల్ ప్రాంతాన్ని ఇస్లామిక్ ఆక్రమణ తర్వాత పునరుద్ధరించబడిన ప్రస్తుత ఈ ఆలయం. ఈ ఆలయం ఇప్పటిది కాదు, ఎంతో పురాతనమైనది. పాత బెంగాలీ సాహిత్యంలో దేవాలయం గురించి చాలాసార్లు ప్రస్తావించబడింది. ఈ ఆలయం బెంగాలీ, హిందూ మరియు బౌద్ధ సంస్కృతికి మిశ్రమంగా ఉంటుంది. ఈ శక్తి సంప్రదాయం కారణ కారణంగా మిడ్నాపూర్ జిల్లాకు చెందిన చాలామంది స్వతంత్ర సమరయోధులు తాము ధర్మ మార్గాన్ని అనుసరిస్తామని మరియు సాయుధ విప్లవం సహాయంతో తమ మాతృభూమిని విడిపించుకుంటామని ఇక్కడ ప్రమాణం చేశారంట. భారతదేశంలోని ప్రముఖ విప్లవ స్వతంత్ర సమరయోధులు ప్రముఖ స్వతంత్ర సమరయోధులు ఖుదీరామ్ బోస్ పూజలు చేసేందుకు ఇక్కడికి వచ్చేవారు. స్థానిక ప్రజలు ఈ ఆలయంలో దుర్గా పూజ, బెంగాలీ కొత్త సంవత్సరం మరియు కాళీ పూజ నాడు పెద్ద పండుగను జరుపుకుంటారు. ఈ ఆలయంలో దేవి బర్గభీమ కోసం ప్రతిరోజు ప్రయా ప్రసాదాన్ని తయారు చేస్తారు. మరియు చాలా శక్తి దేవాలయాల వలె దేవి యొక్క ప్రసాదం శాకాహారంగా ఉండదు. ఇక్కడ ఎక్కువగా నాన్ వెజ్ వండిన వంటకాలు అనేవి ఉంటాయి. ఒకప్పుడు ఈ ప్రాంతంలో బలి ఆచారం విపరీతంగా ఉండేది. కానీ ప్రస్తుతం కాలంలో ఈ బలి ఆచారాన్ని ప్రభుత్వం బెంగాల్ ప్రభుత్వం రద్దు చేసింది. కాకపోతే ఇక్కడ సంవత్సరానికి ఒకసారి మాత్రం బలి అనేది అమ్మవారికి జంతువులను బలి ఇస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. అమ్మవారిని తామసిక కాళీదేవిగా ఇక్కడ ప్రజలు పిలుస్తూ ఉంటారన్నమాట. కావున ఈ చెప్పిన నాలుగు శక్తిపీఠాలు, మొదట మూడే శక్తిపీఠాలు అనుకున్నాను, కానీ అమ్మవారి కోసం రీసెర్చ్ చేస్తూ ఉంటే శక్తిపీఠాలు నాలుగు శక్తిపీఠాలు మొన్న దొరికాయి. సో అది భ్రమరి అంటే ఆవిడ కూడా భద్రకాళియే.
తర్వాత కాళీఘాట్లో ఉన్న కలకత్తా కాళి, తర్వాత హర్యానాలో ఉన్న భద్రకాళి, ఇక్కడ ఈ వెస్ట్ కూడా సారీ వెస్ట్ బెంగాల్ మిడ్నాపూర్, ఖరగ్పూర్కి దగ్గరలో ఉన్న మిడ్నాపూర్లో ఉన్న భర్గమ అంబ కానీ ఆ దేవాలయాన్ని కానీ మీకు దగ్గరలో ఏదైతే దగ్గరగా ఉందో వాటిని దర్శించుకొని అమ్మవారు ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ స్వస్తి, శ్రీమాత్రే నమః. మరికొన్ని ముఖ్యమైన శక్తిపీఠాలతో మళ్ళా రేపటి ఛానల్లో కలుస్తాం. స్వస్తి, శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.